హాయ్ అందరికీ నమస్తే. టైం 12 కావస్తుందండి. బాగా ఆకలేస్తుందండి. అన్నంలోకి మంచి కొబ్బరి పచ్చడి చేసుకుని తినాలని ఉందండి. ఈరోజు మీకు కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తాను. అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఎలా చేస్తాను సింపుల్గా మంచి రుచికరంగా సింపుల్గా చేసుకునే పద్ధతిలో మీకు చేసి చూపిస్తాను. పదార్థాలన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, అవి ఏం వేస్తాను మీకు చూపించి వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఒక కొబ్బరికాయ, 50 గ్రాములు ఎండుమిరపకాయలండి. ఈ ఎండుమిరపకాయలని 3 ముక్కలుగా తుంపి పెట్టుకుందాము. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 8 ఒలిసిన ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక చెంచా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇవండి మన కొబ్బరి చట్నీకి కావాల్సిన పదార్థాలన్నీ. ఇప్పుడు మనం ముందుగా కొబ్బరికాయ కొట్టుకుందాం. కొబ్బరికాయ ఒలిసి పెట్టుకోవాలి, అదొకటి. రెండవది ఎండుమిరపకాయలని 3 ముక్కలుగా తుంపి పెట్టుకుందాం. ఓకే, తర్వాత వంట మొదలు పెడదాం. ముందుగా మనం కొబ్బరికాయ పగలు కొట్టుకుని ముక్కలు చేసుకుందామండి. ఓకే, 1 2 3. ఆహా, చాలా తీయగా ఉన్నాయండి నీళ్ళు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పెట్టుకుంటాను. ఓకే, ట్రాక్టర్లో మంచి పాటలు పెట్టారండి. పొలం దున్నుతా మంచి హుషారుగా ఉన్నాడండి. చమక్ చమక్ పాటలు పెట్టాడు. ముందుగా ఓ చెంచా ఆయిల్ వేసుకుందాం. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుని సన్న మంట మీద కలర్ మారే వరకు దోరగా వేయించుకోవాలి. ఇదిగో చూశారు కదా, ఈ విధంగా కలర్ మారిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకుని వేయించుకుందాం. ఇది ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒక 2-3 నిమిషాలు కలుపుకుందాం. ఇప్పుడు పావు చెంచా పసుపు వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని దింపేసుకుందాం. ఇప్పుడు ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని ఇక రుబ్బేసుకోవటానండి. లాస్ట్లో ఉప్పు చూసుకుందాం. మిక్సీలో వేసుకునే వాళ్ళు ఇలా అన్నీ వేసేసుకుని మరీ పేస్ట్ కాకుండా కొంచెం కొబ్బరి తరగ పంటి కింద పడేట్టుగా వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, ఇదంతా ఇలా రుబ్బేసుకుని లాస్ట్లో పోపు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. నన్ను నమ్మేసేయండి. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. గడాంధకార మలుము కొన్న భీతి చెందకు, గాఢాంధకార మలుము కొన్న భీతి చెందకు, జయమ్ము నిన్వరించు వరకు పోరి గెల్వవోయ్, పోరి గెల్వవోయ్. బీద సాధనాదరించు బుద్ధి నొసగుమా, శక్తి నొసగుమా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. అబ్బా సూపర్గా ఉందండి. తాలింపు పెట్టేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక పట్టు పట్టేద్దాం. ఓకే. అబ్బా అమ్మయ్యా ఆకలేస్తుందండి. ఈ కొబ్బరి పచ్చడి రుబ్బి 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 అలసిపోయానండి. అన్ని చట్నీలు వేరండి, ఈ కొబ్బరి చట్నీ వేరు. కొబ్బరి ఉంటుంది కదా, తొందరగా నల్లదనమాట. అయినా సరే పట్టుదల పట్టి దీన్ని మెత్తగా రుబ్బాలని రుబ్బాను అనమాట. ఇంకా ఈ వాసనకి ఉండలేకపోతున్నానండి, ఒక పట్టు పట్టేస్తాను. రామ రామ రామ.
అబ్బా, చాలా బాగుందండి. ఎలా అయినా కొబ్బరి చట్నీ టేస్టే వేరండి. కొంచెం పులుపు, కొంచెం కారం, ఈ పోపులో కరివేపాకు జీలకర్ర వేసాం కదండి, అది ఇంకా మరింత రుచినిస్తుంది అన్నమాట. ఇవన్నీ కలగాపులమే ఈ కొబ్బరి చట్నీ. మంచి ఆకలి మీద ఉన్నానేమోనండి. ఈరోజు కొబ్బరి చట్నీ చేసుకుని తింటున్నాను కాబట్టి ఒక కుమ్ము గుమ్మేయడమేనండి. అంతే, టేస్ట్ అంత బాగుందన్నమాట. మొత్తం కలిపేద్దామండి, తగ్గేదేలే తిండికాడ మాత్రం. చట్నీ టేస్ట్ బాగుందండి. బాగా ఇట్లా జంపుగా కలుపుకుని ముద్ద ముద్ద చేసుకుని, ఇందులో నెయ్యి వేసుకోకూడదండి. నెయ్యి లేకుండానే సూపర్గా ఉండదన్నమాట. పచ్చి కొబ్బరి కదండి, రోట్లో బాగా నలిగి ఆ టేస్ట్ని ఇనుమడింపజేసింది. ఇలా ముద్ద చేసుకుని తినాలండి. 10 ముద్దలు తింటే కడుపు ఫుల్ అండి. అబ్బా, చాలా బాగుందండి. బాబాయ్ ఏంటి అబ్బా అన్నీ ఊ ఊ అంటాడు అనుకోవద్దండి. నేను చేసిన ఐటెం టేస్ట్ అలా ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్ నాకు కడుపులోంచి వస్తుంది. నేను అనాలని మాత్రం అన్ను. ఆహాహాహా. అబ్బా, యాక్చువల్గా నేను ఈ రోజున మీతో మాట్లాడకుండా తినాలనుకున్నానండి. కాకపోతే ఈ కొబ్బరి చట్నీ టేస్ట్ నా చేత మాట్లాడిస్తుంది. ఈరోజు మీతో మాట్లాడేది అంకుల్ గారు కదండి, కొబ్బరి చట్నీ టేస్ట్ అలా ఉంది, అందుకే ఇలా మాట్లాడుతుంది కొబ్బరి చట్నీ. దాని టేస్ట్ అలా ఉంటుంది అన్నమాట. ఇలా తీసుకోవాలండి. అబ్బా, ఇలా పెట్టుకుని సుఖంగా ఉందండి. స్వర్గం అనేది ఎక్కడో లేదండి, సుఖం అనేది ఎక్కడో లేదు. ఈరోజు మీ బాబాయ్ అరిటాకులోనే ఉందన్నమాట. చూసారా, ఈ కొబ్బరి చట్నీ ఈ పెరుగన్నంలో ఇలా కాంబినేషన్ చేసుకుని తింటంటే ఇంకెక్కడ పోద్దండి స్వర్గం. నా ముంగిట్లోకి ఈ అరిటాకులోకి వచ్చి కూర్చుందండి, తెలుసా? వారే వా, మనం చేసిన ఈ కొబ్బరి పచ్చడి 7-8 మంది తినొచ్చండి తృప్తిగా. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. కాకపోతే ఇది మాత్రం ఒక్కరోజు మించి నిల్వ ఉండదండి. ఎందుకంటే కొబ్బరి అందులో మనం కొద్దిగా నీళ్లు పోసాం. ఒకటండి, మీరు ఇడ్లీలో కానీ అట్లో కానీ వేసుకుని తినాలనుకున్నప్పుడు ఇంకా కొంచెం వేడి నీళ్ళు పోసుకుని లూజ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Okay, bye.